రీసెంట్గా మొన్న మహబూబ్నగర్ జిల్లాలో జిల్లా మహబూబ్నగర్ జిల్లాకు రాష్ట్ర అధ్యక్షులు వారు రావడం జరిగింది బీజేపీకి వెళ్ళి. ఆ యొక్క మీటింగ్లో శాంతకుమార్ గారిని కొన్ని కుల సంఘాలు బీసీ అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఈ బీజేపీ పార్టీలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు అనేది ఉండదు. ఇది అందరి పార్టీ, ఈ భారతదేశాన్ని కాపాడే పార్టీ కాబట్టి అందరు సమానమే. ఇందులో ఇక్కడ కులాలు మతాలు అనేది లేకుండా ఉంటుంది కాబట్టి బీజేపీ పార్టీ. మరి శాంతకుమార్ గారు ఆయన కోశాధికారి, ఆయన పెద్దలు కాబట్టి ఆయన కూడా ప్రోటోకాల్ అనేది పాటించాలి. మరి ఆయన ఎక్కడ కూడా ప్రోటోకాల్ పాటించకుండా ఉండడం వలన మా కార్యకర్తలు, పనిచేసిన కార్యకర్తలు కొంచెం ఆవేదనతోన ఆవేశంతోన ఆయన స్టేజ్ పైకి పిలిచినప్పుడు గో బ్యాక్ అనడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు పనిచేసారు. మరి ఇక్కడ మహబూబ్నగర్ ఎంపీగా డీకే అరుణమ్మ గారిని గెలిపించడానికి సాయశక్తుల కృషి చేసి ఓట్లు వేపించి గెలిపించిన వాళ్ళు కాబట్టి వాళ్ళు అడగడానికి హక్కు ఉంటుంది కార్యకర్తలకు. ఎందుకంటే ఏ పార్టీ అయినా సరే పార్టీ గెలవడానికి కార్యకర్తలే ముఖ్యం కాబట్టి కార్యకర్తలు ఏదైనా క్వశ్చన్ చేయొచ్చు. మరి అలా క్వశ్చన్ చేయడంలో ఆయన నిలదీయడం జరిగింది. కానీ వేరే ఉద్దేశంతోనే కాదు, వాళ్ళు కొన్ని కుల సంఘాలు బీసీ బిడ్డని అవమానించాలంటే మరి అట్లా ఇక్కడ ఉన్న కూడా అందరం బీసీలేమే ఉన్నాము. మరి బీసీలకే కాకుండా ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ అన్ని పార్టీ అన్ని సంఘాలకు అంటే అందరికీ కూడా సువిధ స్థానం ఇచ్చే పార్టీ బీజేపీ పార్టీ. అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకా మున్నూరు సంఘం అని మనం నిన్న రీసెంట్గా కొంతమంది సంఘం అని పెట్టి పెట్టిండ్రు మున్నూరు సంఘము. మరి బీసీ అంటే అందరికీ అడగాలి, మున్నూరు సంఘం ఒక్కటే కాదు, బీసీలు అంటే అందరూ వస్తారు. వాళ్ళు మున్నూరు సంఘమే పెట్టిర్రు. మరి మున్నూరు సంఘం పెట్టినప్పుడు ఈ సంఘాలు మున్నూరు సంఘము రెండు వేల పదిహేడులో బై ఎలక్షన్ అయితే బండి సంజయ్ దుబ్బాకలో హరీష్ రావు గారు అరే బండి సంజయ్ దుబ్బాక పాత బస్ స్టాండ్కి రారా మాట్లాడదామని మాట్లాడు, అరే అని మాట్లాడు. ఆ రోజు మరి మున్నూరు సంఘం ఖండించలేదు. మరి ఆ రోజు నేను ఖండించిన బాలవర్ధన్ గౌడ్గా ఒక బీసీ బిడ్డని ఎట్లా అని చెప్పి ఖండించిన. మరి మున్నూరు సంఘం అన్నప్పుడు మరి బండి సంజయ్ కూడా మున్నూరు సంఘం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. మున్నూరు సంఘం సోదరులు కూడా ఎవరే కానీ సరే ఈ బీజేపీ పార్టీలో ఇక్కడ కుల సంఘాలకు తావులేదు, ఇక్కడ సంఘాలు అనేది లేదు, అందరు ఆల్ are ఈక్వలే కాబట్టి మా బీజేపీ పార్టీ మేము అందరి సమానంగా చూస్తాము. అలాగే శాంతకుమార్ గారిని మేము అనే స్థాయి కాదో మాకు తెలియదు, కానీ శాంతకుమార్ గారు కూడా ఎద మీద చేసుకొని మాట్లాడండి. మీరు ఎంపీ ఎలక్షన్ డిక్లేర్ అయినాక గెలిచిన తర్వాత మరి కరీంనగర్ పోయి బండి సంజయ్ గారికి పుష్ప పుష్పగుచ్చం ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు. మరి ఇక్కడ మరి డీకే అరుణమ్మ గారు ఎంపీ గెలిస్తే మరి ఇక్కడ వచ్చి ఆమెకు శుభాకాంక్షలు కూడా తెలుపలేదు. మరి కరీంనగర్లో గెలిచిన ఎంపీకి ఏమో ఒక రూలు, ఇక్కడ మహబూబ్నగర్లో నీ జిల్లాలో అంటే నీ జిల్లా కాదనుకుంటున్నావు, నువ్వేంటంటే నాగర్కర్నూలు జిల్లా కోసం అనుకుంటున్నావు, కిలకనపురం నీ ఊరు, మరి మహబూబ్నగర్ జిల్లా కాదని అనుకుంటున్నావు. కానీ నువ్వు మహబూబ్నగర్ జిల్లా టికెట్ ఆశించినప్పుడు మహబూబ్నగర్లో గెలిచిన ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ శుభాకాంక్షలు తెలపాలి మన పార్టీ. కాబట్టి మీరు ఒకసారి ఆలోచన చేయండి. మీరు పార్టీలో పనిచేయని కార్యకర్తలని వెనుక తిప్పుకుంటా పనిచేసిన కార్యకర్తల మీదకి పంచాయతీ చేయడానికి ఆ కార్యకర్తల పోస్టర్లు వేసి అవమానపరుస్తున్నారు. ఒక డీకే అరుణమ్మ గారిని టార్గెట్ చేయడం అనేది తగదు. ఒకసారి శాంతకుమార్ గారు ఆలోచన చేసుకోవాలి. బీజేపీ పార్టీలో అందరు సమానమే, మీరు కూడా మీరు గుర్తించండి, ప్రోటోకాల్ పాటించండి. మన్ కీ బాత్ పోస్టర్లు వేసిర్రు, స్టేట్ అధ్యక్షుని ఫోటో లేదు అంటే మీ ప్రోటోకాల్ ఎంత ఉందనేది మీరే మీ ఆత్మ గౌరవంగా చూసుకోండి. మీరు ఎదురుగా చేసుకొని మాట్లాడండి. మీరు ఇప్పుడు కూడా చెప్తున్నాను, బీజేపీకి అందరు పనిచేయాలి, ఈ పార్టీలో అందరు సమానమే. మేము శాంతకుమార్ గారు కూడా కలుపుకొని పోతాం, కానీ మిగతా కుల సంఘ నాయకులు ఎక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టొద్దు. ఎందుకంటే ఇది కుల సంఘాల పార్టీ కాదు, భారతీయ జనతా పార్టీ అందరి పార్టీ, అందరిని సమానంగా చూసే పార్టీ. కాబట్టి మిగతా కుల సంఘ నాయకులకు దయచేసి ఇలాంటి ఈ పార్టీలో కులచిచ్చు పెట్టొద్దని చెప్పి వినయంగా కోరుకుంటా ఉన్నాము. మరొకసారి కూడా బీజేపీ పార్టీలో అందరు సమానం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశం పెట్టడం ముఖ్య ఉద్దేశం, మొన్న రాష్ట్ర అధ్యక్షుడు జిల్లా పర్యటనలో మామ్నాలో జరిగినటువంటి మీటింగ్లో జరిగినటువంటి ఇరు వర్గాల మధ్యన వాగ్వాదం ఒకటి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ దీని మీద ఎక్స్ప్లెయిన్ కుల సంఘాలకు ఎక్స్ప్లెయిన్ చేయడానికనే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ రోజు జిల్లా అధ్యక్షుడి ముందల జరిగింది. పార్టీకి పనిచేస్తున్న వారు పార్టీకి పనిచేయని వారి మధ్యనే తప్ప ఎలాంటి కులాలు కుతంత్రాలు ఏవి లేవు. కాబట్టి అన్ని కుల సంఘాలకు ఈరోజు మేము మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది పార్టీలో జరుగుతున్న పనిచేసేవారు పనిచేయని వారి మధ్య జరుగుతుంది కాబట్టి అనవసరంగా దీన్ని కులాల వాళ్ళు ఎంట్రీ అయ్యి దీన్ని పెద్ద చేసేది తప్ప ఈ యొక్క బీజేపీ మేలుకోరే వాళ్ళు కాకుండా ఉంటారు. కాబట్టి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు మొన్న జరిగిన వేదిక మీద జరిగింది, వేరే ఏది లేదు. పద్నాలుగు నెలల నుండి పార్టీకి దూరం ఉన్నారు కొద్దిమంది.
పద్నాలుగు నెలల నుంచి అవిరామంగా కష్టపడి పార్టీ ఏ ఏ కార్యక్రమం ఇచ్చినా పార్టీ ప్రోగ్రాం చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ఎట్ ఏ టైం బాల్ ఈరోజు ఈ కుల సంఘాలకు ఒకటే చెప్తున్నాం మేము. జడ్చర్ల అసెంబ్లీలో తీసుకుంటే జడ్చర్ల అసెంబ్లీలో ఏడు మండలాలు, ఏడు మండలాలకు నాలుగు బీసీ అధ్యక్షులు నవాపేట లక్ష్మీనారాయణ రజక, టౌను అమర్నాథ్ గౌడ్ గౌడు, రూరల్ రామకృష్ణ ముదిరాజ్, మిడ్జిల్ అది నవా ఊరుకొండ రాజేందర్ గౌడ్ గౌడ్ నాలుగు బీసీలకు, రెండు ఎస్టీలు బాల్నార్ గోపాల్ నాయక్, మిడ్జిల్ నరేష్ నాయక్, రాజాపూరు ఎస్సీ ఆనంద్. అంటే బీజేపీలో ఈరోజు ఎస్సీ ఎస్సీ ఎస్టీ బీసీలకు పెద్ద పాత్ర వేసి ఈరోజు కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తుంటే మీరు పని చేయకుండా ఉండి కార్యక్రమాలకే వచ్చి ఈరోజు న్యూసెన్స్ చేయాలనుకుంటుర్రు. ఈరోజు బీసీ సంఘాలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. బాల్ ఒక వంద ఫ్లెక్సీలు ఉన్నాయి మా దగ్గర, చూపిస్తాము. వంద ఫ్లెక్సీలలో బాల్నార్ మండల ప్రెసిడెంట్ ఫోటో ఒక్క తానని ఉందా? రాజ్ ఎస్సీ ఎస్టీ గోపాల్ది. రాజాపూర్ మండల ప్రెసిడెంట్ ఆనంద్ ఒక్క ఫోటో ఒక్క తానని ఉందా? రూరల్కి వచ్చేటప్పటికి ఎంట్రీ అయ్యేటప్పటికి రామకృష్ణ ఫోటో ఒక్క తానని ఉందా? టౌన్లోనే కదా ప్రోగ్రాం జరిగింది, అమర్నాథ్ ఫోటో ఎక్కడన్నా ఒక తాను ఉందా? ఆ ఫోటోలలో ఉంది ఎవరు? అందరూ తెలుసు, మీ అందరికీ తెలుసు. గత పదిహేను పదహారు నెలల నుంచి మేము కార్యక్రమాలు చేస్తున్నాము. ఆ ఫోటోలలో ఉన్న వాళ్ళు ఒక్కరైనా మీకు ఏమైనా ప్రెస్లో కనిపించారు మీరే చెప్పండి చాలు. మీరు చెప్తే మేము ఈరోజు పనిచేయని వాళ్ళు ఏం చెప్తే మేము కూడా వాళ్ళ వాళ్ళేం కూడా చెప్పిపోతాం. వాళ్ళ ఫ్లెక్సీలల్లా ఏదైతే మరి ఈరోజు బీసీ నినాదం చేస్తున్నారో ఏ బీసీ ఫోటో ఉందో చెప్పాలి. ఈ యొక్క పెద్ద మనిషి రకరకాల ఆశలు ఉండొచ్చు, పార్టీ తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. ఈ ఫ్లెక్సీలు కార్యకర్తలు పనిచేసిన వాళ్ళు ఈరోజు మొన్న సమావేశానికి ఎక్కడ మేము ఒక్క రూపాయి ఇవ్వలేదు. పాపం బాలనార్లా అంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తే నువ్వు వాడు ఎవరో ఫ్లెక్సీ పెట్టుకుంటే ఆ ప్రెసిడెంట్ ఎంత నారాజు అవుతాడు. రాజాపూర్లో పాపం వాళ్ళు ఈ కార్యక్రమంలో పోలీసు అది కార్గిల్ దివాస్ కొరకు వాళ్ళు పెద్ద ఎత్తున ప్లాన్ చేసుకున్నారు. ఆడ ఎదురుకొచ్చి ఏదో ఫ్లెక్సీ కట్టినావు, ఆడ ఎవరు లేరు, ప్రెసిడెంట్ లేడు, ఎవరు లేరు, పనిచేసిన వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి కుల సంఘాలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ ఈ ఆడ జరిగింది మొత్తం పని చేయకుండా షో చేసేటోళ్ళకు పని చేసేటోళ్ళకు మధ్యనే జరిగింది. కాబట్టి కుల సంఘం వాళ్ళు ఎక్కడ కూడా దీన్ని మీరు ఒక వర్గానికి కొమ్ము కాయకుండా ఈరోజు ఇల్లు ఉన్న వాళ్ళందరం కూడా బీసీలేమే. అదే మేము బీసీలేం కావా మళ్ళీ? నేను నేను మేమందరము పనిచేస్తున్నాం కాబట్టి మాకు బాధ అయింది, మేమందరం ఉన్నాం ఆ రోజు మాట్లాడినాం. ఇంకా మీకు ఇంకొక ముఖ్య విషయం చెప్తాం. ఎర్రశేఖర్ బీసీ బీసీ కాడా రెడ్డి? ఎర్రశేఖర్ పొగ పెట్టింది ఎవరు? ఎర్రశేఖర్ హార్ట్ చేసింది ఎవరు?
ఎర్రశేఖర్ నువ్వు పార్టీలోకి వెళ్ళి పోనీకి ముఖ్య కారణము ఎవరో బీసీ సంఘాలు తెలవాలి, అప్పుడు మాట్లాడాలి. మేము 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 చెప్తాం, మీరు మీ బీసీ సంఘాలలో మీరు చర్చకు రాని మేము చెప్తాం. ఎర్రశేఖర్ను పొగబెట్టి బీ పార్టీలోకి వెళ్ళి బయటకు పంపించారు. జి జితేందర్ రెడ్డి పార్టీలోకి వెళ్ళి పోవడానికి కారణం ఎవరు? నువ్వు జితేందర్ ఇంట్లో ప్రోగ్రామ్ మీటింగ్ బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడు వచ్చినప్పుడు జిల్లా అధ్యక్షుడు లేకుండా ఏ రకంగా మీరు మీటింగ్ పెడతారండి? జిల్లా అధ్యక్షుని ఆట చేసినట్టు కాదా మీరు? ఒక ఒక రెడ్డి ఇంట్లో నువ్వు భోజనం పెట్టినావు, ఒక బీసీ జిల్లా ప్రెసిడెంట్ నువ్వు గౌరవించలేదు, నీ అవమానాలు భరించలేక సేకరణ పార్టీ దగ్గర బయటకు వెళ్ళిపోయిండు. కాబట్టి అన్ని బీసీ సంఘాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మున్నూరు కాపులు ఉంటే మీ క్యాస్ట్ ఉండొచ్చు, మేము కూడా మున్నూరు కాపే, కానీ బీజేపీలో పూ పనిచేసేటోళ్ళు పని చేయని వాళ్ళు అనేది కాకుండా అందరు పని చేయండి, గౌరవం పొందండి. మీరు పదిహేను నెలల నుంచి పార్టీకి దూరం ఉండి ఈరోజు వేదిక ఎక్కుతాము, ఫ్లెక్సీలు వేసి కార్యకర్తల ఆత్మగౌరవ అరెస్ట్ చేస్తామని అంటే ఇలాగనే ఘర్షణ జరుగుతాయి. కాబట్టి ఇక్కడైనా మీరు మారి పార్టీ ఇచ్చే ప్రతి కార్యక్రమంలో ప్రోటోకాల్ పాటిస్తూ రాండి, ఎవరు వద్దంటలేదు. కానీ అనవసరంగా మీరు పార్టీకి దూరం ఉండి ఈరోజు.
శాంతికుమార్ గారిని గో బ్యాక్ అన్నది ఇంతకుముందు బాలకృష్ణ గారు చెప్పినట్లు ఆయన ఎంబడి ఉన్నారు, ఎలక్షన్ కంటే ముందు నుంచి ఉన్నారు. ఎలక్షన్ తర్వాత కూడా వారు చేయని కారణంగా వాళ్ళు భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి పనిచేసి ఎలక్షన్లో గెలుపు కోసం వాళ్ళ ఆహర్నిశలు కష్టపడ్డారు. అంటే వీళ్ళని తయారు చేసి ఆయననే ఎలక్షన్లో పనిచేయకపోవడం, వాళ్ళను ఎక్కడ దూరం అవుతాం అనే ఉద్దేశంతో వాళ్ళు స్పష్టంగా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం కోసం భారతీయ జనతా పార్టీ డిక్లేర్ చేసిన అభ్యర్థికి పనిచేసిండ్రు. వాళ్లకు బాధ అనిపించింది. వాళ్ళ బాధను గో బ్యాక్ శాంతికుమార్ గారు అనే దాంతో మాట్లాడింది తప్ప, ఇక్కడ కుల సంఘాల వాళ్ళు మీటింగ్ పెట్టిన కుల సంఘాలు రెండు మాట్లాడింది, ఇద్దరు నాయకులు మాట్లాడిండ్రు. ఒక ఆయన బీఆర్ఎస్ నాయకుడు కొరమోలు నరసింహులు గారు, పెద్ది పెంటయ్య గారు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు. వాళ్ళు ఏదైనా ఉంటే వాళ్ళ పార్టీ పరంగా మాట్లాడక కుల సంఘం పేరు పెట్టుకొని మేము శాంతికుమార్ గారికి మద్దతుగా మాట్లాడుతున్నాం. శాంతికుమార్ గారిని కానీ బీసీలను కానీ భారతీయ జనతా పార్టీ ఏ రోజు పక్కన పెట్టదు. భారతీయ జనతా పార్టీలో అన్ని కులాలు అట్టడుగు స్థాయి నుండి మా మా యొక్క పార్టీ సిద్ధాంతమే అంత్యోదయ. మా దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు చెప్పింది అట్టడుగునున్న వ్యక్తికి ఫలాలు చేరడానికి కోసమే భారతీయ జనతా పార్టీ స్థాపించిండ్రు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆ రకంగానే పనిచేస్తారు. ఇక్కడ కులాలు ఉన్నోళ్ళు లేనోళ్ళు, రెడ్డీలు, బీసీలు, నాన్ బీసీ అనేది లేదు. వాళ్ళు ఈరోజు భారతీయ జనతా పార్టీలో మీరు మార్చుకోండి, మీరు బీసీలకు ప్రయారిటీ ఇవ్వండి అని చెప్పాల్సినంత వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళు పక్క పొలిటికల్ పార్టీలో ఉన్నారు. పెద్దిపెంటయ్య గారు కాంగ్రెస్ లీడరు, కొరమోని వెంకటయ్య గారు బీఆర్ఎస్ నాయకుడు, మున్సిపల్ చైర్మన్గా కూడా చేశారు మహబూబ్నగర్.
కాబట్టి వాళ్ళు మాట్లాడడం హాస్యాస్పదం. మా పార్టీ గురించి, మా పార్టీలో మేము ఎవరు ప్రయారిటీ అనేది మాకు తెలుసు. భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం మీద ఆధారపడి పనిచేస్తుందని ఏ వ్యక్తి మీద, ఏ కులం మీద, ఏ వర్గం మీద, ఏ దాని మీద పనిచేయదు. కాబట్టి మీరు కుల సంఘాలను ఇందులోకి తెచ్చి మీరు మార్చుకోండి, మీరు బీసీలకు ప్రయారిటీ ఇవ్వండి అని చెప్పేటంత స్థాయి వాళ్ళకి లేదు. కాబట్టి కుల సంఘాలను భారతీయ జనతా పార్టీ గుద్దొద్దని నేను సవినయంగా కోరుతున్నా. వాళ్ళు ఇంకెప్పుడైనా కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళని భారతీయ జనతా పార్టీ గురించి, మా నాయకుల గురించి న్యూసులు చెప్పాల్సిన అవసరం లేదు. అరుణమ్మ గారు ఎక్కడ కూడా అడ్వర్స్గా మాట్లాడలేదు. వారు ఒకటే చెప్పారు, మనం జై శ్రీరామ్ అంటున్నాం, క్రమశిక్షణ కలిగిన పార్టీ, క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు ఉంటారు. రేపు సర్పంచ్ ఎలక్షన్లో ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తారు, అందులో ఒకరికే టికెట్ వస్తుంది, మిగతా ఇద్దరు పని చేయకపోతే సర్పంచ్ గెలవడానికి విషయం ఆమె స్పష్టంగా చెప్పింది. ఆమె చెప్పింది ఏంది? టికెట్ ఎవరికి వచ్చినా అందరం పని చేయాలి. పని చేయలేదు, ఆయన ఎంబడున్న వాళ్ళే నచ్చక గోబ్యాక్ శాంతి కుమార్ అనొచ్చు. అది బీజేపీ అవగాహన కలిగిన ఏ కార్యకర్త కూడా ఆ నినాదం ఇయ్యలేదు. సిద్ధాంతం పార్టీ పైన విధేయత ఉన్న ఎవరు కూడా మాట్లాడలేదు. వాళ్ళకి ఇబ్బంది అనిపించింది, వాళ్ళ ముందరకు దొబ్బి ఎందుకు పోయిండు అనే ఉద్దేశంతో మాట్లాడింది తప్పిస్తే ఇక్కడ ఆయన కూడా వ్యక్తిగతంగా చేయాలని పార్టీ సిద్ధాంతాలు అన్ని తెలిసిన ఏ కార్యకర్త కూడా, ఏ నాయకుడు కూడా ఆ రకమైన నినాదాలు ఇవ్వలేదు. బాధ అనిపించిన వాళ్ళు మాత్రమే అది చేసింది. కాబట్టి ఇందులో అరుణమ్మ గారికి కానీ ఎవరికి ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి ఈ కుల సంఘాల వాళ్ళు రెచ్చిపోయి భారతీయ జనతా పార్టీ నీతులు చెప్పాల్సిన అవసరం లేదని మీ పరంగా నేను సవినయంగా కోరుతున్నాను.
అందులో స్టార్టింగ్ శాంతికుమార్ గారు పనిచేసారు. వాళ్ళు ఎలక్షన్లో నాకు టికెట్ రాలేదని చెప్పి ఆయన కార్యకర్తలను కానీ అందరిని కానీ వ్యతిరేకంగా పనిచేసి కాబట్టి ఉన్న కార్యకర్తలు ఉన్న మనసులో బాధ ఆ రోజు చెప్పారు. ఎలక్షన్ నుంచి వెళ్ళి ఆయన ఒకటి ఏమేమి ఏమేమి చేసిర్రు, ఎట్లా ఆయన టికెట్ రాలేదని చెప్పి ఆమె అవతలలో టికెట్ వచ్చిందని చెప్పి కాదు కదా. బీజేపీ సిద్ధాంతం ఒకటే సిద్ధాంతం, హిందూయిజం సనాతన ధర్మం గురించి పనిచేసింది తప్ప కులాలు మతాలు లేదు. అందులో మున్నూరు కాపు అని ఈరోజు నిన్న మున్నూరు కాపు సంఘ నాయకులు మీటింగ్ పెట్టారు. మున్నూరు కాపు సంఘం శాంతికుమార్ గారిని అన్యాయం చేసిర్రు, ఇట్లా చేసిర్రు, అట్లా చేసిర్రు అని మీటింగ్ పెట్టారు. నేను ఒక మున్నూరు కాపు బిడ్డగా మాట్లాడుతున్నా. మున్నూరు కాపు అదే మున్నూరు రవికి ఎన్నో దాడులు జరిగినాయి. ఆ రోజు ఎక్కడ పోయారు ఈ కుల సంఘ నాయకులు, ఈ పెద్ద మనుషులు? ఆయన మీద దాడులు జరిగినాయి, కేసులు అయినాయి, ఎన్నో పోరాటం చేసిండ్రు. అదే ఆయన మున్నూరు కాపు బిడ్డ కదా మున్నూరు రవి. ఆయన మీద జరిగినప్పుడు ఈ సంఘ నాయకులు ఎవరు మీటింగ్ పెట్టలే, ఒకరు మాట్లాడలే, ఒకరు ఖండించలేదు. ఈరోజు శాంతికుమార్ మీద ఒక ఏదో ఒక కార్యకర్త దాని ఉన్న మనసులో దాని బాధ పెట్టే వరకు దాన్ని కుల సంఘాలు పెట్టి మీటింగ్ పెట్టి అది పెద్ద తప్పు. ఇది ఇంట్లో బీజేపీ బీజేపీ దాని పార్టీని ఇన్వాల్వ్ చేయకండి. ఇది అన్ని అన్ని కులాలకు అందరు సమానము. ఒక ఏదో ఈ కులం ఆ కులం అనేది కాదు, అందరూ బీజేపీ సమానమే, అన్ని కులాలు సమానమే. ఇంట్లో కులాల మతాలు ఉండవు. దీన్ని దీన్ని కూడా మా మున్నూరు కాపు సంఘ పెద్దలు కూడా గమనించగలరని. అది అదొకటి బీసీ డీకే అరుణమ్మ గారు ఎప్పుడు బీసీలకు వ్యతిరేకం కాదు. ఆమె ఒక గద్వాలనే ఆమె బీసీలకు వదులుకొని వచ్చింది, మహబూబ్నగర్కి వచ్చింది. ఆమె టికెట్ కావాలని కూడా రా నాకు టికెట్ ఇయ్యని చెప్పలే. కేంద్రం నుంచి సర్వే చేసి ఎవరైతే నిలబడితే బాగుంటుంది, ఎవరైతే వస్తే బాగుంటుంది అని చెప్పి ఆ సర్వే ప్రకారంగా ఆమె టికెట్ కేటాయించారు. నీకు బీసీయా ఓసీయా ఎస్సీ అనే కాదు, ఎవరైతే దాని స్థాయి ఎట్లయితే వస్తుందని చెప్పి ఆమె టికెట్ కేటాయించారు, గెలిచింది. దాన్ని పార్టీ పరంగా అందరు కలిసి పనిచేస్తుంటే ఆయన కూడా ఆయన కూడా ఇప్పుడు న్యాయం ఉంటుంటే అందరు కూడా అందరు కలిసి పనిచేస్తుంటే బాగుంటుంది. ఆయన పని చేయకుండా ఏదో చేసి ఎవరో దావత్లకు ఇచ్చి అక్కడ చేసి ఇక్కడ చేసి అని దాన్ని ఇబ్బంది పెట్టారు. అంతే. దా ఆ ఇబ్బందిలో మీటింగ్ వల్ల కార్యకర్తలు బాధపడి అదే సంబంధం అంతేగాని దీన్ని ఏదో కులానికి మతానికి అయితే లేదు. దీన్ని గమనించగలను.